ఒకటేసారి ఆగండి ఆగండి ఆగండి, స్లో. సార్ మీరు medical officer,
Officer. Medical officer.
BC SC ST JAC
చెప్పండి సార్ ఎక్స్ప్రెషన్.
మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్లు.
1,00,000 కిలోమీటర్స్
దాంట్లో భాగంగా స్టేట్ అంతా ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మనయే కదా, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి ఏంది కథ, మంచి చెడు మన ప్రజల్ని ఆర్గనైజ్ చేసుకుంటూ క్యాంప్ చేస్తున్నాం.
విజిట్ చేస్తాం. అవును మరి right sir.
ముందు హాస్పిటల్ విజిట్ చేద్దాం ఫస్ట్. సతీష్ గారు ముందు ఒకసారి హాస్పిటల్ చూద్దాం, చూసి మళ్ళీ కూర్చొని ఏం పరిస్థితి అసలు.
Yes sir, sure.
పట్టీలు కట్టే గది, ఇంజెక్షన్ డ్రెస్సులు.
Basic injection rates ఉంటాయి సార్.
ఇక్కడ ఎవరు ఉన్నారు? ఉన్నారా స్టాఫ్?
అవును సార్, మా స్టాఫ్ సుమా
అందరూ వచ్చారా స్టాఫ్?
వస్తారు సార్. ఈ ఆబా అటెండెన్స్ కదా సార్ మనకు, ఆబా అటెండెన్స్ అంటే ఆధార్ బేస్డ్ అటెండెన్స్ ఎస్కేప్ కారాదు.
అదే అదే.
ఖచ్చితంగా మనము ఆబా అటెండెన్స్ కూడా ఇక్కడ ఓన్లీ 100 మీటర్స్ ప్రిమిసెస్ లోపలనే వస్తుంది. 100 మీటర్స్ తర్వాత మనకు అటెండెన్స్ రాదు.
అచ్చా, ఇప్పుడు ఇక్కడ ఎవరు సివిల్ అసిస్టెంట్ సర్జనా? ఏం పోస్ట్?
సివిల్ అసిస్టెంట్ సర్జన్ నేను, నాకు క్యాడర్ సివిల్ అసిస్టెంట్ సర్జన్.
Okay. ఏం బెడ్సా? ఏ లెవెల్ హాస్పిటల్ ఇది?
ఇది primary health centre only, hospital base కాదు.
primary. oh లేదు, హాస్పిటల్ బేస్ కాదు, అసలు అర్జెంట్ పేషెంట్ వస్తారు, ఏదో ఉండాల్సి వస్తుంది, దాన్ని ఎవరికి పంపిస్తారు?
అర్జెంట్ బేస్ అంటే ఇనీషియల్గా కావాల్సిన ఎక్విప్మెంట్ అంటే మనకేందంటే చెప్తాను.
మీ దగ్గరేనే?
అయితే ఏంటంటే మన జగిత్యాల టౌన్లో ఒక 4 సిహెచ్సిస్ ఉన్నాయి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్. ఆ 24x7 CHCs అన్నట్టు అవి. సో వాటి ఏంటంటే 24/7 డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు. ఇది ఏంటంటే ఇది ప్రివెన్షన్ ఏరియా. అంటే ఏంటంటే బేసిక్ రాకుండా బీపీ, షుగర్స్, చిన్న చిన్న క్యాన్సర్స్, ప్రైమరీ లెవెల్ ట్రీట్మెంట్ ఇదంతా.
అదే అదే ప్రైమరీ లెవెల్ అనే ఏదైనా ఉంటే మాత్రం ఎమ్మటే అటాచ్ అవుతారు.
మనము ఇనీషియల్ ఫస్ట్ ఎయిడ్ చేసి అటాచ్ చేయొచ్చు.
ఓకే,
అప్పుడు రాయకల్ సిహెచ్సి మనకు ఉంది కాబట్టి మనకు వెంటనే అటాచ్ చేస్తాం అన్నట్టు.
ఓ స్టేటస్ వేసుకోరాదు, కాలేజీ కుర్రోళ్ళలాగా ఉన్నావు నువ్వు. అది ఇప్పుడు కానీ ఫార్మసీ ఏమున్నాయి మన దగ్గర?
సార్ వన్ ఎసెన్షియల్ డ్రగ్స్ ఉంటాయి సార్.
ఏడు ఫార్మసిస్ట్ ఏడే అన్నగారు, ఏడు ఫార్మసిస్ట్?
దీపికా రా ఒకసారి రా. ఫిమేల్ మనకు ఆల్మోస్ట్ అందరికి ఆల్మోస్ట్ ఫిమేల్ స్టాఫ్ ఉంది, మేల్ స్టాఫ్ లేదు. మనకి ఏంటంటే సార్ ఎసెన్షియల్ డ్రగ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇది ఉంది కదా.
అదే ఎసెన్షియల్ అన్నీ.